అందరికీ నమస్కారం. దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మా దివ్యాంగులు కూడా ప్రజాసేవ చేయాలని చెప్పి, చేయగలిగే శక్తి ఉంటుందని చెప్పేసి మా యొక్క విధానాన్ని చూసి మాతోటి ప్రజాసేవ చేయించడానికి, ప్రజల్లో ఉంచటానికి దివ్యాంగులు కూడా అనుకుంటే ఏమైనా సాధించగలుగుతారు. అందుకోసమే ఈ రోజున స్థానిక సంస్థల్లో, కార్పొరేషన్లు, పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్లో కనీసం దివ్యాంగుల ప్రతినిధిని నామినేట్ చేస్తానని చెప్పి ప్రకటించటం ఇది చరిత్రలో కని విరిగి కని విని ఎరుగునుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషపడ్డారు నిన్న మా దివ్యాంగులైతే. ముఖ్యమంత్రి గారు ప్రకటించిన వెంటనే వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని అంతా ఇంతా కాదు. అదేవిధంగా వారు ప్రయాణం చేయడానికి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఏ విధంగా ఇది ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించారో అదేవిధంగా దివ్యాంగులకు కూడా రాష్ట్రమంతా పర్యటించడానికి వారికి కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఒకవేళ ఎన్నికల్లో ఎన్నికల్లో ఒకవేళ గెలవ గెలవకపోయినట్టయితే అటువంటి వారిని కూడా వదిలిపెట్టకుండా ఎక్స్ ఎక్స్ అఫీషియల్ మెంబర్గా పని చేపిస్తానని చెప్పి చెప్పటం అది చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి గొప్పతనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దివ్యాంగుల రాజకీయాల్లో రాణించాలి, ప్రజాసేవ చేయగలుగుతారు. ముఖ్యమంత్రి గారు మమ్మల్ని మా యొక్క శక్తిని గ్రహించారు. ఎందుకంటే గతి గతంలో పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి మా దివ్యాంగులను కూడా పీడించాడు, ఏడిపించాడు. ఎలాంటి సహాయం చేయకపోయినా కూడా అనేక ఇబ్బందులకి గురి చేశాడని చెప్పి నాకెంతో బాధతోటి ఈ రోజున తెలియజేస్తూ ఉన్నాను. దివ్యాంగులు వారికి ఎస్సీ ఎస్టీలతో పాటు ఆర్థికంగా బలపడాలని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి రాయితీలతో కూడినటువంటి రుణాలను గత ప్రభుత్వం ఇవ్వకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది కోట్ల రూపాయలను కూడా వారి కోసం రాయితీలతో కూడిన రుణాలని ఇస్తామని చెప్పటం నిజంగా మాకు చంద్రబాబు నాయుడు గారి మీద ఉంటాయి మా మీద ఉన్నట్టు అభిమానం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను ఏదైతే పారా ఒలింపిక్స్ అధ్యక్షుడిగా ఉన్నాను, నేను అధ్యక్షుడైన దగ్గర నుంచి ఈ రాష్ట్రంలో దివ్యాంగులు దాదాపుగా మూడు వందల యాభై మందికి మెడల్స్ రావడం జరిగింది. ఆ మెడల్స్ వచ్చిన వారికి శాపు ద్వారా దాదాపుగా ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలను ప్రోత్సాహ బహుమతిగా కూడా ఇవ్వటం జరిగింది. అందుకే నేను చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా బహుళ అంతస్తులు ప్రభుత్వం దివ్యాంగులకు కూడా గృహాలు ఇవ్వాలని చెప్పేసి వారికి ఒకవేళ ఎక్కడైనా టిడ్కో ఇళ్ళు మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు ఉంటే వీళ్ళకి కిందనే ఇచ్చే విధంగా ఇస్తామని చెప్పేసి గృహాలను కూడా చంద్రబాబు నాయుడు గారు చూశారు కదా, మా యొక్క బాధని అర్థం చేసుకొని వీళ్ళు పైకి ఎక్కలేరు, కిందనే ఉండాలని చెప్పేసి వారికి కిందనే ఏర్పాటు చేస్తారని చెప్పి చెప్పినందుకు నేను చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలోని విభిన్న ప్రతిభావంతులు అందరి తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా వినికిడి లోపము ఉన్నవారికి గతంలో టెన్త్ ఇంటర్మీడియట్ ఉన్న కళాశాలలో డిగ్రీ కళాశాలను కూడా ఏర్పాటు చేస్తానని చెప్పటం ఆ బదిలీల్లో చాలా ఆనందాన్ని నింపిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం, ఆయనలో ఉన్న ఒక విజన్. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో ప్రజల్లో ఉన్నటువంటి దివ్యాంగులు కూడా ఈ సమాజానికి అవసరం, వారిని ప్రోత్సహిస్తే ఏమైనా సాధిస్తారు. అందుకే చూశారు కదా నిన్న అందులు క్రికెట్ చూడండి, క్రికెట్లో కరుణ్ కుమార్ అని చెప్పేసి నలభై రెండు పరుగులతోటి, అదేవిధంగా దీపిక అనే అమ్మాయి కెప్టెన్గా ఉంటే వారికి చూశారు కదా దాదాపుగా ఇరవై ఐదు లక్షల రూపాయలను కూడా ప్రోత్సాహంగా ఇవ్వటం అనేది అది చంద్రబాబు నాయుడు గారి వంటి గొప్పతనం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అవే కాదు, రాజధానిలో రేపు నిర్మించబోయే దాంట్లో మా దివ్యాంగులకి ఎక్కడికి వెళ్ళినా కూడా యాక్సెస్ ఉండే విధంగా. నేను అమెరికా వెళ్ళాను, అమెరికా చూశాను. నేను వీల్ చైర్లో ఏ ప్రాంతానికి వెళ్ళినా ఏ బిల్డింగ్లోకి వెళ్ళినా కూడా యాక్సెస్ ఉండేది. అదేవిధంగా మన యొక్క అమరావతి నగరంలో రేపు రేపు నిర్మాణంలో ఉన్న భవనాలన్నింటినీ కూడా యాక్సెస్కి దివ్యాంగులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా యాక్సెస్ ఉండే విధంగా చేస్తానని చెప్పి చెప్పటం నిజంగా మాకైతే చాలా ఆనందం కలిగింది. అది విజన్ ఉన్నటువంటి నాయకుని యొక్క గొప్పతనం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దివ్యాంగుల జీవితంలో జీవితాల్లో నిత్యం వెలుగుల్లో వెలుగులతో పండుగ వాతావరణం సంతోషంగా ఉండేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇంద్రధనుస్సు పేరుతోటి ఏడు వరాలని ప్రకటించడం అంటే మాకు కనిపించే దేవుడు చంద్రబాబు నాయుడు గారు. లోకేష్ గారు కూడా ఇటు ఇక్కడికి ప్రజాదర్బార్లో వచ్చే దివ్యాంగులందరినీ స్వయాన వారికి కావలసినటువంటి ఏమి కావాలనేది విని వెంటనే వాళ్ళకి ట్రైసైకిల్ కావాలన్నా, మోటార్ వెహికల్ కావాలన్నా వారి సొంతగా వారి వారి సొంత డబ్బులతో కూడా కొనిచ్చినటువంటి నాయకులు నారా లోకేష్ బాబు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దివ్యాంగులకి ఏదైతే అవసరాలు ఉన్నాయో మేము ఎన్నికల ముందు చెప్పినవి చెప్పనివి కూడా ఈరోజు చేస్తున్నారంటే ఈ దివ్య రాష్ట్రంలోని దివ్యాంగుల పట్ల ఉన్నటువంటి అభిమానం చంద్రబాబు నాయుడు గారికి అంతా ఇంత కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అందుకే మేము వారం రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం అంతా కూడా గ్రామాల్లో, మండలాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాల్లో బ్రహ్మాండంగా పాలాభిషేకాలు చేయాలని చెప్పి రాష్ట్రంలోని దివ్యాంగులందరూ కూడా నిర్ణయించుకోవటం చాలా మాకు ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. చంద్రబాబు గారు అంటే ఒక విజన్, ఆయన ఒక బ్రాండ్. ఆయన మా పట్ల చూడండి, ఆయన చూడండి ఆరు వేల రూపాయలు, మా గతంలో మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని ఆరు వేల రూపాయలు చేశారు. ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో మొదలు పెడితే దాన్ని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు, అదేవిధంగా పదివేలు, పదిహేను వేల రూపాయలు ఇస్తున్నటువంటి రాష్ట్రం ఈ భారతదేశంలో ఏదైనా ఉన్నదంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి గర్వంగా మేము చెప్పుకోగలుగుతున్నాం. అందుకే చంద్రబాబు నాయుడు గారికి మేము మా జీవితకాలం రుణపడి ఉంటామని చెప్పేసి నేననటం కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా అదేవిధంగా ఈ రోజున ఎంతో ఆనందంగా నిన్న నిన్న సాయంత్రం నుంచి ఆ పండుగ నిన్న పండుగ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఏడు వరాలని, ఇంద్రధనుసు వరాల్ని ఏ రాష్ట్రంలో కూడా లేదు. చూడండి, మాకు అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి ఉండటం ఇది మంచి ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. ఆ ప్రజల్లో ఉన్నటువంటి దివ్యాంగులు కూడా సమాజానికి పని చేయాలని చెప్పి వీళ్ళలో ఆత్మస్థైర్యం బలంగా ఉంటుందని చెప్పి గుర్తుపట్టినటువంటి నాయకుడు ఎవరంటే అది చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆయన అంటాడు, చూశారు కదా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ప్రజాధనాన్ని ఆయన కోసం ఋషికొండలో ఐదు వందల కోట్లతోటి విలాసమైన భవనాన్ని నిర్మించుకున్నాడే కానీ ఈ దివ్యాంగుల గురించి ఏ రోజు కూడా ఆలోచించలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా ఈ దివ్యాంగులు బాగా పనిచేయగలుగుతారు, మంచి ఆలోచన చేయగలుగుతారు, ఈ రాష్ట్రం కోసం ఆలోచిస్తారు, ప్రజల కోసం ఆలోచిస్తారు, వారి కోసం ఆలోచించుకుంటారని చెప్పేసి మాకు రాజకీయాల్లో మేము ఎప్పటి నుంచో మాకు స్థానిక సంస్థలు కావచ్చు, సర్పంచ్ నుంచి పార్లమెంటు వరకు కూడా మాకు రాజకీయాల్లో రాజకీయ రాజకీయాల్లో మాకు రిజర్వేషన్లు కావాలని చెప్పి చాలామంది దివ్యాంగులు వాళ్ళ మనసులో ఉన్న మాటను చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ప్రస్తుతానికి స్థానిక సంస్థల్లో మాకు అవకాశం కల్పిస్తానని చెవ ఆయన చెవటం నిన్న అది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే రాష్ట్రంలోని దివ్యాంగులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనందరం మీ అందరి తరపున నేను చంద్రబాబు నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ వెంకన్న స్వామి రెండు వేల మూడులో తిరుపతి వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు తీసుకుపోయే సమలో సమయంలో వారికి నక్సలైట్ బాంబ్ బ్లాస్ట్ చేస్తే నలభై మూడు నలభై ఐదు అడుగుల ఎత్తున ఉన్నట్టు ఎగిరి కింద పడిపోయినా కూడా మృత్యుంజయుడుగా ఉండి ఈ రోజున మా కోసం ఆ రోజు భగవంతుడు నిజం వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు గారికి పునర్జన్మ ఇచ్చి మాలాంటి వారికి సహాయం చేయడానికి ఆయన ఉండబట్టి ఈరోజు మా సహాయం చేయగలుగుతున్నారు. మా దివ్యాంగులు మూడు పూటలు తినగలుగుతున్నారు, చదువుకున్న వారికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఆటల్లో ఆడేవాళ్ళకి ప్రోత్సహిస్తున్నారు. విశాఖపట్నంలో చూశారు కదా, క్రీడలకి కోసం దాదాపుగా ఇరవై రెండు ఎకరాల్లో స్పోర్ట్స్ స్టే స్టేడియాన్ని కూడా నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నారంటే అది విభిన్న ప్రతిభావంతుల పట్ల ఉన్నటువంటి అభిమానం అని చెప్పేసి అది మాటల్లో కాదు చేతల్లో చేసి చూపిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఎవరు ఏమన్నా కూడా మాకు ఆయన వారిని జైల్లో పెట్టినప్పుడు కూడా మా దివ్యాంగులు బయటకు వచ్చి పోరాటం చేశారు. ఎక్కడ ఆదరక బెదరక ఆ నాయకుడి మీద అంత నమ్మకం. యాభై మూడు రోజుల్లో అందరూ పనిచేశారు దివ్యాంగులు అందరూ రాష్ట్రంలో, శారీరక దివ్యాంగులు, బదిరీలు, అంధులు వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి చేశారంటే ఇలాంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు అని చెప్పేసి ముఖ్యమంత్రి వారు చూడండి, ముఖ్యమంత్రి అయిన వెంటనే మా వాళ్ళకి పెన్షన్లు ఇచ్చారు, క్రమం తప్పకుండా ఒకటో తారీఖునే ఇస్తున్నారు. పేద సేవలో ఎన్టీఆర్ భరోసా కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి నిజంగా మేము పాదాభివందనాలు చేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు గడుపూటి నారాయణ స్వామి, రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల కార్పొరేషన్ చైర్మన్. ఆంధ్ర రాష్ట్రంలో నిన్నటి దినాన రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరి సోదరిమణులందుకు ఒక పండుగ వాతావరణంలో అయింది. ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఏడు వరాలు ఏడు ఇంద్రధనుసులతో నిన్నటి సాయంకాలం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరి సోదరిమణులు ఒక పండుగ వాతావరణం జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా దివ్యాంగుల సమస్యలను గుర్తించినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ బస్సులో ఉచిత రాయితీ ఇవ్వాలని నిన్నటి దినాన ప్రకటించడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగుల కోసం టిడ్కో ఇళ్లలో కానీ బహుళ అంతస్తుల్లో క్రింద కింది భాగంలో ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం ఎంతో సంతోషదాయకం. అదేవిధంగా గతంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏ విధంగా అయితే రుణాలు ఇస్తారో అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులకు గాను ఇవాళ సబ్సిడీ రుణాలు ఇవ్వడం రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ ఎంతో సంతోషిస్తున్నారు. అదేవిధంగా మన బాపట్లలో ఉన్నటువంటి వినికిడి కళాశాలలో డిగ్రీ కళాశాలకు అనుమతి ఇవ్వడం ఎంతోమంది దివ్యాంగులకు ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఇవాళ సంతోషంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులు రాబో స్థానిక సంస్థల్లో పోటీ చేసే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం మన అందరి యొక్క అదృష్టంగా భావించాల్సిన బాధ్యత మనపైన ఉంటుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులు మన సకలాంగులతో పాటు దివ్యాంగులు కానీ ఇవాళ నైపుణ్యాలను గుర్తించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు శాప్ ద్వారా ఇవాళ మన దివ్యాంగుల నైపుణ్యాలను వెలికి తీసే విధంగా ఇవాళ ప్రకటించడం మనందరి యొక్క అదృష్టంగా భావించాల్సిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో దివ్యాంగ భవనాలు, అదేవిధంగా అమరావతిలో దివ్యాంగ భవనం, రాష్ట్ర దివ్యాంగ భవనం ఇవాళ చేపట్టడం ఎంతో సుఖ సంతోషకం. ఇవాళ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి గారు మన దివ్యాంగుల సమస్యలను కానీ దివ్యాంగుల దివ్యాంగులను పట్టించుకున్న పాపాన పోలేదు. అలా దివ్యాంగుల సమస్యలు ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరంలో ఎన్నో సమస్యలు ఉండేటివి. నిన్నటి దినాన మన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏడు వరాలు ఏడు ఇంద్రధనుసుల పేరుతో ఇవాళ ప్రకటించడం రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మన విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ఇవాళ కాన్స్టిట్యున్సీకి పది చొప్పున రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది వందల స్కూటీలను నిన్నటి దినాన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకి ల్యాప్టాప్లు అయితేనేమి, టచ్ ఫోన్లు అయితేనేమి, ఈ విద్యార్థులకు కావలసినటువంటి సౌకర్యాలను ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం చేపడుతుంది. ఇలాంటి కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులు, దివ్యాంగ సోదరీమణులంతా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తాం. రాబోయే రోజుల్లో, ఈ వారం రోజుల్లో మన కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలను గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరులంతా తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులంతా మన మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.